Welcome to Telugubhoomi news channel. నేను సుమలత. వేములవాడలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నాంపల్లి పరిధిలోని సెంటర్లు నాంపల్లి, అనుపురం, కుడుముంజ, తిప్పాపూర్ కళ్ళల్లోని ప్రతి గింజను ధాన్యమును పూర్తి స్థాయిలో విజయవంతంగా వడ్లు కొనుగోలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో PACS chairman Bireddy Salmareddy, director S Jadala Ravinder, Poshaveni Nagaraj, Chiliveri Sattaiah, Regula Mallesham రైతులు పాల్గొన్నారు.
season start అయిందండి. నాంపల్లి సింగిల్ పరిధిలోని అనుపురం, కొడుముంజ మరియు తిప్పాపురం సబ్ సెంటర్లు, గొల్లపల్లె అన్ని సెంటర్లలో వరి ధాన్యం ఈసారి పోయిన సీజన్ కన్నా అతి తొందరగా ఎత్తడం జరిగింది. సుమారు 18,000 క్వింటాల వరకు ఈ సీజన్లో మన నాంపల్లి సొసైటీ నుండి ప్రతి గింజను కూడా మనం ముందుగా ఏదైతే అనుకున్నామో ప్రభుత్వము, గౌరవ ఎమ్మెల్యే గారి సహకారము, మా సొసైటీకి చైర్మన్ మరియు డైరెక్టర్లు అందరం కలిసి, మరి అదేవిధంగా సిబ్బంది కూడా సహకరించి రైతులు కూడా అందరూ కొంచెం అకాల వర్షాల కారణంగా కొంచెం లారీల కొరత వల్ల ధాన్యం తడిసింది. దాన్ని కూడా గౌరవ చైర్మన్, ఎమ్మెల్యే గారి సహకారంతో సిఓ గారు దాన్ని మిల్లర్లతో మాట్లాడి ఒప్పించి ప్రతి గింజను కూడా మరి రైతాంగానికి ఇబ్బంది కలగకుండా చేయడం జరిగింది. మరి గత వారం రోజుల క్రితం కొంతమంది పార్టీలు వాళ్ళ ఆధిపత్యం కొరకు మరి రైతన్నల్ని రెచ్చగొట్టి రోడ్ల మీద ధర్నా చేయించడం జరిగింది. మరి దాని ద్వారా రైతన్నలకు కేసులు కానీ ఇతరత్ర కానీ అది మాకు సంబంధం లేదు. అది పోలీసు శాఖపరంగా వాళ్ళు ఏం చేసుకున్నారో మాకు తెలియదు. అనవసరంగా రైతులను రెచ్చగొట్టి పనిచేసుకునే రైతన్నల్ని కేసుల పాలు చేయడం మరి అది ఏ పార్టీ అయినా సరే అది సమ్మతం కాదు. మరి అట్టి వారు గుర్తెరగాలే. సొసైటీ కానీ పాలకవర్గం కానీ ఎటువంటి కేసులను కూడా ప్రోత్సహించడం.
ఈరోజు నాంపల్లి సింగిల్ విండోలో పరిధిలో ఉన్నటువంటి సెంటర్లు అనుపురం, నాంపల్లి, కుడుముంజ సబ్ సెంటర్లు ఒక 4, ఇవన్నీ ఈ రోజు నుంచి వెళ్ళి క్లోజ్ చేయడం జరిగింది. తిప్పాపురం, గొల్లపల్లి అన్ని సబ్ సెంటర్లు మొత్తము ఈరోజు క్లోజ్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా మాట ఇచ్చిన ప్రకారంగా ఒక గింజ కూడా ఇసిపెట్టకుండా కొంటామని మాట ఇచ్చినాము. మాట ప్రకారంగా ఈరోజు మేము నెరవేరడం జరిగింది. తద్వారా రైతులు అనేది కొంతమంది రోడ్ల మీద ధర్నాలు బిర్నాలు చేయడం ద్వారా మేము ఏది దానికి అనుకూలంగా కాదు. ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకెళ్ళాము. పాలకవర్గానికి ఎమ్మెల్యే గారు సహకారం అందించారు. మేము కూడా పాలకవర్గం మొత్తము కష్టపడి మొత్తం డైరెక్టర్తో సహా మొత్తము సిఓ కానించెల్లి కష్టపడి మేము లారీలు తెచ్చి 7 రోజుల లోపల 25 బండ్లు క్లోజ్ చేయడం జరిగింది. అకాల వర్షాలతోని కొంచెం ఆగడం జరిగింది. ముందు వచ్చే వర్షానికి కాకుండా రైతులు నష్టపోకుండా ఉండటాని కోసం తొందరగా మేము ఎత్తడం జరిగింది. తిరిగి మేము రైతులు ధర్నా చేస్తే కేసు పెట్టినామని వాట్సాప్లు పెట్టడము, కాంగ్రెస్ నాయకులు నా అనుపురము చైర్మన్తో కలిసి.